సార్ నమస్తే అండి, మీ పేరు?
కోరాడ హరిగోపాల్.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను వ్యాపారస్తుని, రాష్ట్ర కళింగ కోమటి సంఘానికి ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. తర్వాత వాణిజ్య విభాగం, రాష్ట్ర తెలుగుదేశం వాణిజ్య విభాగానికి జనరల్ సెక్రటరీని.
సార్ ఏంటి సార్ అసలు కళింగ వైశ్యుల విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి న్యాయం చేయగలిగారు 4.5 ఏళ్ల కాలంలో?
ఆయన మాట ఇస్తే మాట తప్పరు, మడం తిప్పరు అని అంటారు. మా కళింగ కోమటి సామాజిక వర్గానికి వచ్చి శ్రీకాకుళం జిల్లాకు వచ్చి మా నాయకులతోటి కొంతమందితోటి 5 హామీలు అని చెప్పి ఆయన 5 హామీలు ఇచ్చి ఇంతవరకు ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఒక్క హామీ అందులో ఒకటి ఏంటంటే కార్పొరేషన్. అది స్టేట్ మొత్తం 54 కార్పొరేషన్లు వేసి మాది కూడా ఒక కార్పొరేషన్ వేశారు కాబట్టి మా సామాజిక వర్గానికి ఇచ్చారు. మా సామాజిక వర్గానికి ఇంకోళ్ళు ఎవరినో తెచ్చి మా కార్పొరేషన్ చైర్మన్కి వేయలేరు కదా, తప్పదు కాబట్టి మాకు అందులో ఒకటి తీరింది తప్ప ఆయన అయితే ఒక్క హామీ కూడా తీర్చలేదు. అది వాళ్ళకే కాదు, మా సామాజిక వర్గం తరపున 2019 ఎలక్షన్లో చాలామంది నాయకులు, మా సామాజిక వర్గం నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు 5 హామీలు ఇచ్చారు, నెరవేరుస్తామని చెప్పారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ సభాముఖంగా అడుగుతున్నాను, ఒక్క హామీ కూడా నెరవేర్చలేని మీరు రేపు 2024లో మన కమ్యూనిటీకి అంటే కళింగ కోమటి సామాజిక వర్గానికి ఏమిటి చెప్తారు? మీరు తప్పు అయిపోయిందని ఒప్పుకోండి, ఒప్పుకొని జాతికి క్షమాపణ చెప్పండి.
ఏంటి సార్ గతంలో ఎలాంటి న్యాయం జరిగింది అసలు చంద్రబాబు గారు మీ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
గతంలో 2014 ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం వచ్చినప్పుడు హోటల్లో రిప్రజెంటేషన్ ఇస్తే అక్కడ శ్రీకాకుళంలో 80 ఫీట్ రోడ్లో బహిరంగ సభలో ఆయన మీకు బీసీ చేస్తామని హామీ ఇచ్చారు. దాన్ని కూన రవి గారు, అచ్చెన్నాయుడు గారు సహకరించారు. అధికారం వచ్చిన తర్వాత 100 రోజుల్లో అచ్చెన్నాయుడు గారు ఆ హామీని నెరవేరుస్తూ జీవోని పాస్ చేయించారు.
ఏంటి సార్ మరి కళింగ వైశ్యుల పాత్ర వచ్చే ఎలక్షన్ మీద ఎలా ఉండబోతుంది అంటారు?
వచ్చే ఎలక్షన్లో మా కళింగ కోమట్లందరూ కూడా 80 to 90% వ్యాపారస్తులు కాబట్టి అందరూ కూడా రాబోయే ఎలక్షన్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీకే చేస్తారు.
మీరు వాణిజ్య
మా ఒక్క ఓటే కాకుండా ప్రతి ఒక్క వ్యాపారస్తుడు అంటే ఆ వ్యాపారస్తుల తాలూకా ప్రిన్సెస్లోకి ప్రతిరోజు కొన్ని వందల మంది స్టెప్పింగ్ చేస్తారు. వీళ్ళందరూ కూడా ఆ స్టెప్పింగ్లో అందరికీ కూడా మోటివేట్ చేసి ఒక కళింగ కోమటి వయసు ఓటు ఈక్వల్ టు 10 ఓట్లు కింద చాలామంది నాయకులకు తెలుసు. అది తప్ప రుజువు చేయడం జరుగుతుంది. అది ఏ విధంగా లాస్ట్ టైం కూడా 155 సీట్లు వైఎస్ఆర్ పార్టీకి వచ్చినప్పుడు కూడా శ్రీకాకుళం పట్టణంలో వైశ్యులు ఎక్కువ ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ గుండు లక్ష్మీదేవి గారికి 1800 ఓట్లు మెజార్టీ వచ్చింది. అదే వైశ్యుల తాలూకా నిబద్ధత, బీసీ చేసినందుకు కృతజ్ఞతగా టౌన్లో చేసినాం మేము. అది
సరే ఏంటి మరి ఈసారి ఉత్తరాంధ్ర ఎక్కువ స్థానాలు గెలుచుకునేది ఎవరికి ఉంటుందంటారు?
టీడీపీ, 100% టీడీపీ.
పొత్తు ప్రభావం ఉంటుందంటారా?
మా ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్సీపీ సింగిల్ డిజిట్కి వెళ్ళిపోతుంది.
పొత్తు ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు మీ ఉత్తరాంధ్రలో జనసేన టీడీపీ పొత్తు ప్రభావం?
ఉంటుందండి, పొత్తు ప్రభావం ఉంటుంది. వాళ్ళది కూడా 5-6% ఓటేజ్ ఉంది కాబట్టి లాస్ట్ టైం కూడా మా తెలుగుదేశం పార్టీకి పోయినవన్నీ కూడా 0.5% అంత తక్కువ ఓట్లతో పోయారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ తాలూకా 5-6% ఓటేజ్ కలవడం వల్ల 100% మెజార్టీ, ఎక్కువ మెజార్టీతోటి ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్ 2024 ఎలక్షన్లో కూడా మేము అసలు గెలుపు కోసం ఆలోచించట్లేదు, మెజార్టీ కోసమే అసలు మా శ్రీకాకుళం నియోజకవర్గం కానీ మిగతా నియోజకవర్గాల్లో కానీ రేపు రాబోయే ఎలక్షన్లో కంపల్సరీగా మేము ఇది మెజారిటీ కోసమే డిస్కషన్లో ఉన్నాం.
సరే ఏంటి సార్ మరి ప్రస్తుతం రాష్ట్రంలో adudam andhra అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు వైసీపీ నాయకులందరూ కూడా, ఏంటి సార్ దీని మీద మీ అభిప్రాయం?
adudam andhra కాదు సార్, ఆడుదాం ఆంధ్రాని, ఆ నీ అనేది సైలెంట్లో పెట్టారు వాళ్ళు. ఆంధ్రాని ఆడుతున్నారు వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
ఏంటి సార్ మరి అసలు ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక క్యాపిటల్ని కూడా నేను పెడతా ఉన్నాను, టీడీపీ నాయకులందరూ కూడా దాన్ని అడ్డుకుంటా ఉన్నారు. క్యాపిటల్ని వైజాగ్ షిఫ్ట్ చేసి ఉత్తరాంధ్ర మొత్తాన్ని నేను డెవలప్ చేస్తాను, కానీ వీళ్ళు అడ్డుకుంటా ఉన్నారు కోర్టులకు వెళ్ళనే విధంగా కూడా వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
సార్ చాలా బాగుంది, వాళ్ళు అభివృద్ధి చేస్తామనంటే ఉత్తరాంధ్ర ప్రజలు ఎప్పుడు కూడా అడ్డుకోవడం ఉండదు. మరి వాళ్ళు చెప్తున్నారు కదా, మేమేదో అడ్డు పెడుతున్నాం అని అంటున్నారు కదా, అడ్డు పెట్టడం కంటే పక్కన పెడితే, అడ్డు పెడుతున్నాం అన్నాడు పక్కన పెడితే, ఈ 4.5 సంవత్సరాల్లో ఉత్తరాంధ్రకి వీళ్ళు మిగతా జిల్లాలతో కంపేర్ చేస్తూ ఎంత బడ్జెట్ని శాంక్షన్ చేశారు, పేపర్స్ వాళ్ళ దగ్గరే ఉంటాయి, బయట పెట్టమనండి, డిబేట్ కూర్చుందాం. ఎంత బడ్జెట్ ఎక్స్ట్రా శాంక్షన్ చేశారు. మా ఉత్తరాంధ్ర నుంచి రెవెన్యూ మినిస్టర్ గారు ఉండేవారు, ఇప్పుడు కూడా రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు, ఇంతకు ముందు కూడా ఉన్నారు. ఉత్తరాంధ్ర మీద అప్పుడు కానీ, తొలి గవర్నమెంట్ ప్రభుత్వంలో కానీ, ఈ ప్రభుత్వంలో కానీ ఉత్తరాంధ్ర మీద ప్రేమ అభిమానం ఉంటే ఎంత బడ్జెట్ని ఎక్స్ట్రా శాంక్షన్ చేశారో చూపించండి. పేపర్ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, అధికారం వాళ్ళ దగ్గర ఉంది, గవర్నమెంట్ వాళ్ళదే కాబట్టి ఉత్తరాంధ్రకి ప్రత్యేకంగా ఎంత బడ్జెట్ని మేము శాంక్షన్ చేశాము, ఈ అభివృద్ధి కోసం మేము ముందుకు వస్తున్నామని చెప్పానండి, చూద్దాం.
సార్ ఏంటి మరి అసలు చంద్రబాబు నాయుడు గారు గెలవాల్సిన ఆవశ్యకత ఏంటంటే రాష్ట్రానికి?
రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలు బాగోవాలన్నా చంద్రబాబు నాయుడు గారు రావాల్సిందే. రాబోతే చంద్రబాబు నాయుడు గారు రేపొద్దు ఇన్ కేసు ఏదో కారణాల వల్ల రాకపోతే రాష్ట్రం పాడైపోద్ది, రాష్ట్రం అధోగతి పాలైపోద్ది. ఈరోజు రాష్ట్రం రేపు ప్రజలందరూ కూడా 1000 కళ్ళతో ఎలా చూస్తున్నారంటే, రేపు రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్న కోరికతో చూస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడు రాష్ట్రం రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారం రాకపోతే ఆయనకు వచ్చిన నష్టమేమీ లేదు. కానీ ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆయన తపన. ఇంత వయసులో ఆయన 53 రోజులు జైల్లో ఉండి నాకు బెయిల్ కావాలని ముందు అడగలేదు. ఎందుకు? ఆయన తప్పు చేయలేదు కాబట్టి బెయిల్ కావాలని అడగలేదు. కేసే డిజాల్వ్ చేయమని కూర్చున్నాడు ఆయన. కానీ ప్రజలు, పార్టీ ప్రజల కోసమే ఆయన ఒక మెట్టు దిగి బయటకు వచ్చారు. లేకపోతే కేసు డిజాల్వ్ చేసిన దాకా ఆయన బయటికి రానని నిర్ణయంతో ఉండేవారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ పదవి, ఈ మీటింగ్లు ఈ వయసులో తిరుగుతున్నారంటే ఆయన స్వార్థం కోసం కానీ ఆయన కోసం కానీ కాదు. ఇవాళ రేపు గవర్నమెంట్ రాకపోతే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే 5 కోట్లలో 3 కోట్లు, 2 కోట్ల మంది జనాభాలు కూడా మిగలరు. మిగతా వాళ్ళందరూ కూడా పక్కన తెలంగాణ, ఒరిస్సా ఇలా రాష్ట్రాలకి వలస వెళ్ళిపోవాల్సిన పరిస్థితి 100% ఏర్పడుతుంది. 2019లో కూడా ఎలక్షన్ల క్యాన్వాసింగ్లో మేము శ్రీకాకుళంలో చెప్పున్నాం, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ బీహార్ని తలపిస్తుందని. ఈరోజు ఆ పరిస్థితులు ఏర్పడ్డాయో లేదో కాబట్టి చెక్ చేసుకోండి. ప్రస్తుత రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏమైనా ఉందా? హత్యలు, మానభంగాలు ఇలా ఎన్ని జరుగుతున్నాయో అందరికీ తెలుసు కదా. ఇదే విషయం 2019 ఎలక్షన్లో కూడా మేము చెప్పి ఉన్నాం.